ఇప్పుడు సినిమా వర్త్ ఎంత సార్? మొత్తం ఈ సినిమాకి సంబంధించి ఏదైతే ఇప్పుడు సినిమా గొడవ జరుగుతుందో మొత్తం దానికి సంబంధించిన మొత్తం వర్త్ ఎంత ఉంటుంది అది?
ఆ సినిమాకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం కో ప్రొడ్యూసర్ గారు చెప్తారండి.
ఆయన చెప్పండి సార్. అదే సినిమాకి
ఆ సినిమా అయితే మనం టీజర్ వరకే షూట్ చేయడం జరిగింది సార్. ఆ తర్వాత షూటింగ్ మనం ఏం చేయలేదు. దానికి సంబంధించింది ఒక
అదే సార్, మొత్తం ఇప్పటి వరకు ఎంత, ఒక 1 crore, 2 crores, 3 crores?
sir, అంటే Budgets మాట్లాడుకునే ప్లాట్ఫామ్ ఇది కాదు సార్. దాన్ని మనం సపరేట్ అంటే కాదు సార్, కాదు సార్, కాదు సార్.
కాదు కాదు, ఇప్పుడు జరుగుతుంది గొడవ అంతా కూడా బడ్జెట్ వైపే.
ఇక్కడ మనం అడ్రస్ చేసింది తన మీద జరిగిన దాడి గురించి చెప్పాము, మూవీ రైట్స్ గురించి చెప్పాం, కానీ మూవీ బడ్జెట్స్ ఇన్వెస్ట్మెంట్స్ కాదు సార్ టాపిక్. చెప్తాను సార్, అదే చెప్తున్నాను సార్. అంటే క్లారిటీ ఓకే సార్, ఇది ప్యూర్గా లైంగిక దాడికి సంబంధించిన కేసే సార్. ఇది ఒకటే మాట్లాడదాం. ఓకే అండి. లేదు, డెఫినెట్గా లేదు లేదు సార్. సార్ మేము బయటకు వచ్చింది ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టింది అన్ని బాధితురాలకి వీళ్ళు ఏదైతే మానసిక క్షోభిస్తున్నారో media through, paid media through, paid debates through, దీని గురించి మాట్లాడడానికి కానీ సినిమా గురించి కాదు సార్.
ఎస్ బాలచంద్ర గారు,
సార్
మీ పేరుని అనేక సార్లు కూడా బాధితురాలు ప్రస్తావించడం జరిగింది. ఎప్పుడంటే ఒక రియాలిటీ షోకు వెళ్ళిన దగ్గర నుంచి ఆమె ఫ్యామిలీ వీక్స్లోకి వచ్చినప్పుడు కూడా మీరు ఎంటర్ అవ్వడం జరిగింది.
ఎస్ సార్,
ఆ విషయాలకు అప్పటి నుంచి ఇప్పుడు ఆమె బయటకు వచ్చిన తర్వాత కూడా మీరు ఆ సెలబ్రేషన్స్లో ఉన్నారు.
అవును sir.
ఎవరన్నా ఒక బిగ్గెస్ట్ సపోర్ట్ సిస్టమ్ ఉన్నారు అంటే ఆమె అనేక సార్లు మీ పేరు మెన్షన్ చేసినటువంటి పరిస్థితి.
Yes sir, yes sir,
ఇంతకాలం నుంచి ట్రావెల్ చేస్తున్నారు.
sir
అలాంటిది బాధితురాలికి ఒక ఇబ్బంది జరిగిందనేటువంటి విషయం ఇంత లేట్గా, అంటే మీకు ఇంత సపోర్ట్గా ఉన్నారు, అనేక సార్లు అన్కాన్షియస్ అని అంటున్నారు, harsha sai తనను ప్రలోభాలకు గురి చేశాడు అంటున్నారు. మరి మీకు ఎంత క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తి అన్ని సంవత్సరాల నుంచి, సింపుల్గా ఇంకొక విషయం కూడా చెప్పాలంటే ముంబై నుంచి ఆమె ఇక్కడకు వచ్చినప్పుడు మొట్టమొదటి స్టేజ్లో హెల్ప్ చేసినటువంటి వ్యక్తి కూడా మీరే అనే విషయం కూడా మెన్షన్ చేయడం జరిగింది.
అవును సార్.
మరి ఇంత సపోర్ట్ సిస్టమ్గా ఉన్నటువంటి వ్యక్తి అయినటువంటి మీకు ఇంత అంటే harsha sai అయినటువంటి యూట్యూబర్ అంత అన్యాయం చేస్తుంటే ఇంతవరకు తెలియజేయలేదా? ఇంత లేటుగా ఎందుకు బయటకు వచ్చింది? ఆమె మీకు చెప్పుకోలేదా? ఈ విషయాలన్నీ ఎప్పుడు బయటకు రాలేదా? ఇంత లేట్ ఎందుకైంది?
అంటే ఇంత లేట్ అనేం అవ్వలేదు సార్. బేసిక్గా ఎప్పుడైతే జరిగిందో అప్పుడే నా దృష్టికి రావడం కూడా జరిగింది సార్.
అది కూడా కంప్లైంట్లో చాలా క్లియర్గా మెన్షన్ చేసాం. ఏ రోజైతే తను నాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో ఆ తర్వాత ఏం జరిగిందని కూడా కంప్లైంట్లో మెన్షన్ చేసాం సార్. అప్పుడే వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి వచ్చిన కన్ఫర్మేషను వీళ్ళిద్దరికీ మ్యారేజ్ చేస్తారని చెప్పి. ఆ తర్వాతే మేము అగ్రెసివ్గా ఇంకా సినిమా ప్రొడక్షన్లో కూడా ముందుకెళ్ళడం జరిగింది. ఆ మ్యానిపులేషన్లో ఎలా అయితే తనుందో అదే మ్యానిపులేషన్లో నేను కూడా ఉన్నాను సార్.
మీకు ఈ విషయాన్ని ఎప్పుడు తెలియజేశారు సార్? అసలు ఇలా ఇబ్బంది అవుతున్న విషయాన్ని ఎప్పుడు తెలియజేశారు?
సేమ్ అదే టైంలో sir, last year March 2023 March.
కాదండి, ఇప్పుడు 10 రోజులు అయిపోయింది కదా కేసు పెట్టి.
అవును సార్.
ఇప్పుడు ఆయన దేశం విడిచి పారిపోయేంత సమయం పోలీసులు ఇచ్చారా ఏంటి? మీరేమనుకుంటున్నారు? ఎందుకు ఆయనకి అంత సమయం ఇచ్చారు?
అతను చేసిన క్రైమ్ అతనికి తెలుసు కాబట్టి అతను కేసు ఫైల్ చేసిన మొదటి రోజునే దేశం వదిలిపెట్టి పారిపోయాడు. మీరు కన్ఫర్మేషన్ తీసుకోండి. డే 1 అతను పారిపోయి అతను వీళ్ళని ఎలా నాశనం చేయాలి, వీళ్ళని ఇంకా ఎలా తొక్కేయాలి అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ ఆడియోస్ అనేవి రిలీజ్ చేస్తూ ఉన్నాడు. దానిని డిఫెండ్ చేయడం కోసం మాత్రమే మేము హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. మీడియా మిత్రులు ఇక్కడ పిలవడం కూడా కారణం ఏంటంటే, మళ్ళీ దీన్ని మీడియా మీద కేసులు వేశారు, లేకపోతే సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు వేస్తున్నారు అంటే మాట్లాడే హక్కు లేదా మాకు ఆర్టికల్ వీటి ప్రకారం అనే క్వశ్చన్స్ రైజ్ అవుతాయి కాబట్టి ఇలా కూడా చేస్తున్నాడు కాబట్టి మిమ్మల్ని అందరినీ ఒకే వేదిక మీదకి పిలవడం జరిగింది.
ఇప్పుడు ఓన్లీ harsha sai మీద ఒక్కరు
harsha sai వేయకపోయినా మీరైతే వేశారు కదా సార్.
ఏమని?
harsha sai case పెడతాడా లేదా అనేది తర్వాత సంగతి.
ఓకే, ఏమని ఏమని?
మీరైతే ఫస్ట్ ఆల్రెడీ పెట్టేశారు కదా కేసెస్. ఇప్పుడు ఏమని మీ చేతిలో ఎఫ్ఐఆర్ సీసీఎస్కి వెళ్ళి ఇచ్చారో ఏంటది?
ఓకే, ఎఫ్ఐఆర్ సిసిఎస్లో ఇచ్చింది ఏం కంప్లైంట్ ఇచ్చారండి? సిసిఎస్లో కాదు, సైబర్ క్రైమ్లో ఇచ్చిన Cyber క్రైమ్లో ఇచ్చిన కంప్లైంట్ ఏంటంటే, బేస్డ్ ఆన్ ఆడియోస్, ఒక క్యారెక్టర్ని డీఫేమ్ చేస్తూ తన క్యారెక్టర్ ఇది అంటూ, తను లేకపోతే ఇలా చేసింది అలా చేసింది అంటూ కంప్లైంట్ కాపీలో ఉన్నటువంటి బేసిక్ ఫ్యాక్ట్స్ కూడా తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లల జీవితాల గురించి మాట్లాడుతూ ఉంటే కంప్లైంట్ చేయకుండా చేతులు కట్టుకుని కూర్చోమంటారా?
What ever.
న్యాయవాదులుగా మేము ఎందుకు ఇంకా ఛానల్స్ మీద కంప్లైంట్ ఇవ్వాలా? ఏ వ్యక్తులైతే మాట్లాడారో బేసిక్ ఫ్యాక్ట్స్ తెలియకుండా ఆ వ్యక్తుల మీద ఇవ్వడం జరిగింది. అది చట్టపరిధిలో ఉంది కాబట్టే తన నేమ్ తీసుకొని మరీ తను ఇది అని ప్రచారం చేస్తున్నారు కాబట్టి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని చట్టపరిధిలో ఉంది కాబట్టి వాళ్ళు కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. తప్పే ఉంది అందులో?
ఇప్పుడు ఓన్లీ harsha sai మీద ఒక్కరి మీద కేసు ఉందా, ఎవరి మీద లేదా?
harsha sai మీద కేసు ఉంది. కంప్లైంట్ కాపీలో అలిగేషన్స్ అంటారంటే దాన్ని విచారణ జరిపి దాని ఆధారాలు తీసుకున్న తర్వాత పోలీసు వారు ఒక మెమో వేసి వాళ్ళని అక్యూజర్గా చేర్చడం జరుగుతుంది. జరిగిన ఇన్సిడెంట్ మాత్రమే ఉంది. ఇందులో డబ్బు ప్రస్తావన కానీ లేకపోతే సినిమాకు సంబంధించి ఇలా జరిగిందని కానీ ఈ 1 year డ్యూరేషన్లో అసలు ఏంటి అనే విషయాన్ని మెన్షన్ చేయడం జరిగింది బాధితురాలు.
మీరు సైబరాబాద్ కమిషనర్ని కలిశారు, ఏం చెప్పారు కమిషనర్?
కమిషనర్ గారు క్లారిటీగా చెప్పారండి, ఎవరైతే అలా డిఫేమ్ చేస్తూ ఉన్నారో వాళ్ళ మీద మీరు ఈ లింక్స్ అన్నీ ఇవ్వండి. వాళ్ళు ఎవరైతే ఇంకా చేస్తూ ఉన్నారో బేసిక్ ఫ్యాక్ట్స్ అసలు ఇంతవరకు ఎఫ్ఐఆర్ ఏంటో ఎవరికీ తెలియదు, ఎక్కడ డిబేట్ అనేది జరగలేదు. ఎఫ్ఐఆర్ కాపీ మేము మీడియాకి రిలీజ్ చేయలేదు, మీరు మీడియాకి రిలీజ్ చేయలేదు. అతను రిలీజ్ చేసినటువంటి fabricated and edited scripted audition base చేసుకొని ఒక మహిళకు సంబంధించి ఒక విక్టిమ్కి సంబంధించి ఎలా మాట్లాడతారో అని వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతూ ఉంది.
ఇప్పుడు harsha sai దేశం విడిచి వెళ్ళిపోయాడని మీరు చెప్తున్నారు, మరి ఫర్దర్గా ఎలా ప్రొసీడ్ అవుతారు?
ఎస్, లుకౌట్ నోటీసులు జారీ చేశారండి పోలీసు వారు ఆల్రెడీ. ఆ లుకౌట్ నోటీసులు బేస్ చేసుకొని harsha sai ఎప్పుడు ఇండియాలో అడుగుపెట్టినా కానీ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. అతను యాంటిసిపేటరీ బెయిల్కి ట్రై చేసుకున్నా కానీ పర్టికులర్గా ఈ సెక్షన్స్లో సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ప్రకారం వచ్చే అవకాశాలు కూడా లేవు. ఎస్,
harsha sai ఎక్కడున్నాడో కొంతమంది తెలుసు అని చెప్తున్నారు కదా, వాళ్ళ ద్వారా ఎందుకు మీరు ట్రై చేయట్లేదు?
మీడియా మిత్రులకే తెలుసండి. నేను ఒక మీడియా ఇంటర్వ్యూలో చూశాను.
కాదండి, harsha సాయితో పాటు ఎవరుంటారో వాళ్ళకి తెలుసు మీరు ఇందాక చెప్పారు, మీరు మాట్లాడుతున్నారు.
లేదండి, అలా తీసుకోవడానికి లేదు. ఈ చట్ట ప్రకారంగా ఎవరిని పడితే ఇంతకు ముందులాగా తీసుకొచ్చి వాళ్ళని కూర్చోబెట్టేసేసి వాళ్ళని విచారించడానికి లేదు. ఇప్పుడు harsha sai ఫ్రెండ్ అయినంత మాత్రాన వాళ్ళని తీసుకొచ్చేసి అరెస్ట్ చేసి వాళ్ళని కొట్టి నిజాలు చెప్పించడాలు ఉండవు. చట్ట పరిధిలో పోలీసు వారు ఏం చేయగలరో అదే చేయగలరు. ఇందులో ఎలాంటి ఇన్ఫ్లుయెన్సీ ఉండదు.
harsha sai ఇండియాకి వస్తే మాత్రం చర్యలు తీసుకోవాలి.
డెఫినెట్గా తీసుకుంటారు. ఏ ఎయిర్పోర్ట్లో అయినా అరెస్ట్ చేస్తారు అతన్ని.
యాంటిసిపేటరీ బెయిల్ కోసం వెళ్ళినటువంటి ఎవరైతే మిగతా తనకు సహకరించినటువంటి యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క కేసులో వారి యొక్క పాత్ర అనేది ఎంతవరకు ఉంది అనేది మీరు అనుకుంటున్నారు?
Yes, okay,
అలాగే కొంతమంది పేర్లు కూడా మీరు ప్రస్తావించడం జరిగింది.
yes
మాతో ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు కూడా ఒకళ్ళిద్దరి పేర్లు కూడా వాళ్ళ మీద కూడా ఫిర్యాదులు చేశామని చెప్పారు.
yes.
వాళ్ళు ప్రధానంగా ఎవరెవరు అనుకుంటున్నారు, వాళ్ళ యొక్క పాత్ర అసలు ఈ కేసులో ఎంతవరకు ఉంది బాధితురాల పరంగా ఇబ్బంది కావడానికి అని చెప్తారు?
విక్టిమ్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు క్లియర్గా చెప్పింది, ఒక 1 మంత్ నుంచి ఈ harsha sai అనే వ్యక్తి కొంతమంది యూట్యూబర్లని పిలిపించుకొని పర్టికులర్గా ఒక నేమ్ మెన్షన్ చేసి మరి, అతను కూడా ఒక యూట్యూబర్, ఫేమస్ యూట్యూబరు, ఆ నేమ్ మెన్షన్ చేసి మరి అతనికి ఈ ఆడియోలు కానీ లేకపోతే వీడియోలు కానీ వీళ్ళ క్యారెక్టర్ ఇదని కానీ ఇట్లా డీఫేమ్ చేయడం కోసం వాడుతున్నాడు అనే ప్రస్తావన మాత్రమే కంప్లైంట్ కాపీలో ఉంది. సో పోలీసు వారి విచారణలో భాగంగా వాళ్ళకి ఎగనెస్ట్గా ఏమైనా ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తే ఒక మెమో వేసి డెఫినెట్గా వాళ్ళని అక్యూజర్గా చేర్చే అవకాశాలు ఉన్నాయి.
harsha సాయిని అరెస్ట్ చేస్తే ఓకేనా, లేదంటే అసలు బాధిత మహిళ ఏం ఎక్స్పెక్ట్ చేసి కేసు పెట్టారు అసలు?
బాధిత మహిళ న్యాయం కోసం చట్ట పరిధిలో హర్షసాయికి ఏ శిక్ష పడుతుందో ఆ శిక్ష పడడం కోసం మాత్రమే కేసు పెట్టింది. దీన్ని మిస్లీడ్ చేయడం కోసం 2 కోట్లు అనే అబద్ధాన్ని harsha sai క్రియేట్ చేశాడు. harsha sai తరఫు న్యాయవాది క్రియేట్ చేశారు.
సో మొత్తం ఈ కేసులో ఫైనాన్షియల్కి సంబంధించి ఏం సంబంధం లేదు.
ఫైనాన్షియల్ సంబంధం లేదండి.
డిమాండ్ ఏంది? మళ్ళీ ఆమె పెళ్లి చేసుకోవడమా, లేదంటే శిక్ష పడడమే మెయినా?
కాదండి, పెళ్ళి అనే ప్రస్తావనని ఒక 1 year ఆ అబద్ధాన్ని 1 year నడిపాడు అతను. 1 year నడిపిన తర్వాత ఈ సినిమా రైట్స్ లాక్కుందామని మళ్ళీ బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు. ఈరోజు సొసైటీలో ఉన్నటువంటి కొంతమంది యూట్యూబర్స్ని పిలుచుకొని వాళ్ళ క్యారెక్టర్ ఇదని డిఫేమ్ చేయడానికి ప్రయత్నించాడు. మీరు అడిగిన క్వశ్చన్ మేము అడిగాం, నీకు అల్టిమేట్గా ఏం న్యాయం కావాలని. ఆ అమ్మాయి ఒకటే చెప్పింది, నాకు న్యాయం అంటే అతనికి శిక్ష పడటమే న్యాయం అని చెప్పింది. అదే న్యాయం మనం స్టాండ్ తీసుకొని ఉన్నాం.
ఒకవేళ harsha sai వచ్చి
ఎస్, ఏ రైట్స్? మూవీకి సంబంధించిన కాపీ రైట్స్ వీళ్ళ పేరు మీద ఉన్నాయి. అవి తన పేరు మీదకి మార్చుకోవడం కోసం వీళ్ళకు వచ్చేటువంటి ఫినాన్షియల్ స్టాటిస్టిక్స్ ఏవైతే ఉన్నాయో, ఫినాన్షియల్ ఫండింగ్ ఏవైతే ఉన్నాయో అవి రాకుండా ఉండడం చేయడం కోసం, వీళ్ళ సొసైటీలో డిఫేమ్ చేయడం కోసం అతను ఫుల్ ప్లాన్డ్గా చేసినటువంటి ఇన్సిడెంట్. సో మూవీ అనేది కొంచెం మనం దీన్ని పక్కన పెడదాం, అవుట్ ఆఫ్ కంటెంట్ అవుతుంది. It's not a movie అండి.
sir ఇప్పుడు గత 15 రోజులు అవుతుంది ఈ కేసు నడవబట్టి, పురోగతి ఏంటి సార్ ఈ కేసులో పురోగతి?
అవును, కేసు పురోగతి అని అంటే అది పోలీసు వారు వాళ్ళు ఎంతవరకు చేయగలరో వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారండి. కానీ harsha sai అనే వ్యక్తి డే వన్నే దేశం వదిలిపెట్టి పారిపోవడం వలన మనకి కొంత పరిధి మాత్రమే ఉంటుంది పోలీసులకి. లుకౌట్ నోటీస్ జారీ చేస్తారు. అతను ఏ రోజైనా కంట్రీలో అడుగుపెట్టి, ఏ బార్డర్లో అయినా సరే, ఏ ఎయిర్పోర్ట్లో అడుగుపెట్టినా కానీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో అంతవరకే చేయగలరు. కానీ అతను ఈ మీడియా తనకున్న పర్సనల్ అకౌంట్స్ ద్వారా కానీ, తనకున్న ఫ్యాన్ పేజెస్ తోటి కానీ ఇలా చేయకుండా ఉండడం కోసం మాత్రమే, విక్టిమ్ని ఇంకా తన జీవితాన్ని నాశనం చేయకుండా ఉండడం కోసం మాత్రమే కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అంటే విక్టిమ్కి జరిగిన అన్యాయం గురించి ఒక 1 ఇయర్గా ఏదో ఒకటి జరుగుతుంది ఇంటర్నల్గా.
ఎస్,
పోలీస్ కేసు ఒక 1 year 1.5 year తర్వాత పెట్టడానికి కారణం ఏంటండి?
స్టార్టింగ్లోనే వీళ్ళు లీగల్గా స్టెప్స్ తీసుకుందాం అనుకున్నప్పుడు వాళ్ళ సెలబ్రిటీ స్టేటస్ని వీటన్నిటిని అడ్డు పెట్టుకొని విక్టిమ్ యొక్క ఎవరైతే harsha sai ఫాదర్ ఎవరైతే ఉన్నారో అతను కాంప్రమైజ్ చేశాడండి డే వన్నే. అతను కాంప్రమైజ్ చేయటం వల్ల వాళ్ళు నమ్మి ట్రావెల్ చేసి ఈ మూవీ మీద ఇన్వెస్ట్మెంట్ పెట్టి తనని బాగా నమ్మారు. ఆ నమ్మకమైన సిచ్యువేషన్లో మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఈరోజు కొన్ని మీడియా ఛానల్స్ అంటే కొన్ని యూట్యూబ్ పర్టికులర్గా అండి, అచ్చా ఎలా చేస్తున్నారంటే, ఇప్పుడు రామాయణం గురించి మాట్లాడుతుంటే ఎలా చెప్తారంటే వీళ్ళు, సీత గీత ఎందుకు దాటింది, దాటకుండా ఉంటే ఉండేది కదా, ఎందుకు దాటాల్సిన నెసెసిటీ ఏంటి, లక్ష్మణుడి గీసిన దాటకుండా ఉంటే సీత మంచిదే కదా, రావణాసురుడు అన్ని సంవత్సరాలు అక్కడ ఉంచారు కానీ టచ్ చేయలేదు కదా.
సార్ ఇప్పుడు
ఇలాంటి క్వశ్చన్స్ వస్తాయండి మీడియా పరంగా.
సార్ ఒక క్వశ్చన్.
కాదండి, ఒక క్వశ్చన్ తర్వాత మాట్లాడతాడు. ఇప్పుడు ఆడియోలు ఆ అమ్మాయి అన్నారు కదా, ఆ వాయిస్ ఆ అమ్మాయిదేనా, విక్టిమ్దేనా?
ఏదండి?
వాయిస్ కొన్ని రిలీజ్ చేశారు కదా, ఎవరైతే
యా, దానిలో fabricated, edited, scripted
voice కూడా no, I'm not asking, no, voice
audio అమ్మాయిదా కాదా అని చెప్పాల్సింది కోర్టు ఫోరెన్సిక్ పంపించిన తర్వాత ఏ నివేదిక వస్తుందో దాన్ని బేస్ చేసుకొని చెప్పాలా. నేను ఎట్లా చెప్తానండి?
కాదండి. ఇప్పుడు Nagur Babu గారు ఒక్క నిమిషం, మీరు ఒక్క నిమిషం, 10 ఆడియోలు దాకా వచ్చాయి కదండి, 2 నిమిషాలు 3 నిమిషాలు వచ్చాయి కదా, దాంట్లో చాలా క్లియర్గా harsha సాయినే ఆ అమ్మాయి ట్రాప్ చేసినట్టు ఆడుంది.
కాదు. ఓకే ఓకే ఓకే
తర్వాత దీంట్లో గోల్డ్ స్మగ్లింగ్ ఉంది, పొలిటీషియన్స్ దగ్గరికి అమ్మాయిలు లింకప్ అయి ఉంది, తను వెళ్ళినట్టు తను ఉన్నట్టు అన్నీ ఉన్నాయి. తర్వాత బెట్టింగ్ సంబంధించినట్టు ఇవి అంశాలు కూడా ఉన్నాయి.
ఓకే.
ఇవన్నీ కూడా ఫ్యాబ్రికేటెడ్ అయినా? అసలు అమ్మాయి వాయిసే కాదు అది,
ఇవన్నీ అంటే ఏ సందర్భం లేకుండా అది ఫోరెన్సిక్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రమే మనకు తెలుస్తుంది ఆ అమ్మాయి వాయిసా కాదా, నేను ఆ అమ్మాయి వాయిస్ కాదా అని కోర్టు పరిధిలో డిసైడ్ చేయాలి.
ఎడిటెడ్ అని. Voice audio calls edited చేయొచ్చు,
ఆ అమ్మాయి ఏ సందర్భంలో చెప్పింది, ఏ సందర్భంలో మాట్లాడింది, ఎలాంటి సిచ్యువేషన్స్లో మాట్లాడింది అనేది కోర్టులో డిస్కషన్స్ జరుగుతాయి, మీకు వస్తుంది క్లారిటీగా.
వాయిస్ మాత్రం తనదే
వాయిస్ తనది కాదు, కొన్ని ఉన్నాయి ఎడిట్ చేసిన ఉన్నాయి, కొన్ని స్క్రిప్టెడ్ ఉన్నాయి.
కాదండి, చాలా క్లియర్.
మీకు చెప్తాను వినండి.
కాదు కాదు, ఆడియో మీరు ఆడియోలో ఒక ఫోన్ ఇట్లా పెట్టుకొని ఇట్లా రికార్డ్ చేశారు, తన స్పీకర్ ఫోన్ ఆన్ చేసి ఇద్దరు మాట్లాడుకుంటున్నది క్లియర్గా విక్టిమ్తోనే harsha sai మాట్లాడుతున్నట్టు ఉంది.
కాదు మీరు ఓకే ఓకే. దాని బ్యాక్గ్రౌండ్ ఏం డబ్బింగ్ చెప్పలేదని లేకపోతే ఎడిట్ చేయలేదని మీరు ఏమైనా గ్యారంటీ ఇవ్వగలరా?
మీరు ఆ ఆడియోని ఎడిట్ చేసినారని చెప్పొచ్చు, కానీ వాయిస్ బాధితురాలది కాదని మీరు చెప్పట్లేదు.
మీరు వాటిని ఫోరెన్సిక్ పంపించండి, రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం.
నేనెందుకు పంపుతానండి, మీకు చెప్తున్న పిఆర్ టీం గురించి.
పిఆర్డీ కాదండి, ఫోరెన్సిక్. ఇప్పుడు ఏదైనా మాట్లాడేటప్పుడు కాంక్రీట్ ఎవిడెన్స్ ఉండాలా, కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ ఉండాలా. అవన్నీ లేదు కాబట్టే కదా ఈరోజు అతను డైరెక్ట్గా వచ్చి పోలీసుల దగ్గరకు వచ్చి డే వన్నే సబ్మిట్ చేసేసేసి ఈ ఆడియోస్ అన్నీ ఉన్నాయి, వీళ్ళే నన్ను ట్రాప్ చేస్తున్నారు, లేకపోతే 1 year ముందే వీళ్ళు ప్లాన్డ్గా నన్ను ట్రాప్ చేశారు అని అతనే ముందు ఇవ్వచ్చు కదా, అతను సెలబ్రిటీ కదా. ఈ క్వశ్చన్ అక్కడ వేయండి.
ఇప్పుడు ఒక్క నిమిషం, ఈ సినిమాలో బాధితురాలిది ఎంతో ప్రొడ్యూసర్ అన్నా, వన్ ఆఫ్ the ప్రొడ్యూసరా లేకపోతే ఎట్లా
One of the producer and heroine.
హీరోయినా?
Yeah,
okay, మీరు ఇద్దరు కలిసి చేశారా? ఇద్దరు అంటే ఇంకా అప్పటికి ఒక 50 లక్షల వరకు కూడా ఖర్చు చేశారన్నారు, నిజమేనా అది బయట చెప్తున్నట్టుగా కంప్లైంట్లోనే రాశారు?
yes yes.
సార్, కంప్లైంట్లో 50 లక్షలు ఖర్చు చేసామని రాయలేదు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం దీన్ని సినిమా నుంచి బయటికి వెళ్ళి మాట్లాడదాం అనుకున్నాం, మళ్ళీ మీరు తిరిగి సినిమాలోకే తీసుకొస్తున్నారు. మీకు ఏదైనా సినిమా గురించే మాట్లాడాలనుకుంటే అది సపరేట్గా మాట్లాడుకోండి,
కాదండి, నేను అదే క్వశ్చన్ అడుగుతాను, ఎందుకంటే మీరు మా స్టూడియోలోనే ఏడుస్తూ బోరుమని ఏడుస్తూ ఒక మాట అన్నారు, నన్ను రోడ్డు మీదకి తీసుకొచ్చాడని. That's why I'm asking you.
అడగండి పర్లేదు.
అంతే కదా, ఎంత
కానీ ఇప్పుడు ఇక్కడ మనం పెట్టుకున్నది ఇది ప్యూర్గా.
కాదండి, ఇప్పుడు బాధితురాలికి అన్యాయం జరిగింది సినిమా ద్వారానే కదా.
అవును, సినిమా ద్వారా మేము మా నమ్మకాన్ని అతను మోసం చేసిన దాని గురించి మాట్లాడుకున్నాం.
అక్యూజ్డ్ విక్టీమ్ కలిసింది అక్యూజ్డ్ని సినిమా కోసమే కదా. విక్టీమ్ కలిసింది అక్యూజ్డ్ని సినిమా కోసమే కదా.
అవును.
అవును కదా, అందుకే రిలేటెడ్గా అడుగుతున్నాం మేము, అంతేగాని అన్రిలేటెడ్ అడగట్లేదు.
ఇందాక మీరే అన్నారు ఇది ఇక్కడ సినిమా గురించి మాట్లాడాల్సిన అవసరం లేదా, మాట్లాడను అని మీరే అన్నారు. ఇప్పుడు మళ్ళీ మీరు అదే టాపిక్ చెప్తున్నారు.
మేము స్క్రిప్ట్ల గురించి ఇది అడగట్లేదు. విక్టీము అక్యూజ్డ్ని కలిసింది సినిమా డిస్కషన్ కోసం, ఒక సాంగ్ కోసం, దాని గురించే కదా, అంతే కదా, దాని గురించి అడిగాము అంతే.
అవును, నేను కలిశానండి. ఫస్ట్ అక్యూజ్డ్ నేను కలిశాను, తర్వాత తను కల్పించాను. అవును.